అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 167వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులు, గీతా ప్రేమికులు, తత్వాభిలాషులు, సత్యాన్వేషకులు అందరికీ కూడా నమస్సుమాంజలి. Good morning. శ్రీమద్ భగవద్గీత రహస్యాలు మనము ఖచ్చితంగా తెలుసుకోవాలండి. దీనివల్ల మనకి ఏమర్థమవుతుందంటే మన జీవితం యొక్క ఎయిమ్ అండ్ ఆబ్జెక్టివ్ మనకు అర్థమవుతుంది. మనకు ఒక లక్ష్యము, ఒక గమ్యము మనకి ఉండాలి. మనుషులు అంటాం కదా, మనుషులు అంటే 84 లక్షల జీవరాశులలో కేవలం మనిషికి మాత్రమే భగవంతుడు బుద్ధి నేత్రాన్ని ప్రసాదించాడు అని మనందరికీ కూడా శాస్త్రాలు బోధిస్తున్నాయి, విశిష్ట ప్రవచనకర్తలు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారండి? మానవ జన్మ అతి దుర్లభము అంటున్నారు. మానవ జన్మ అతి దుర్లభము అంటున్నారు. అటువంటి దుర్లభమైనటువంటి జన్మని, విశిష్టమైనటువంటి జన్మని, ఆలోచనా శక్తి, బుద్ధి, విచక్షణా శక్తి, మాట్లాడే శక్తి, ఇవన్నీ మనకే ఉన్నాయి కదండి. మరి ఇవన్నీ శక్తులు ఉన్నప్పుడు మనకంటూ ఒక ఆలోచన ఉండాలి. మన జీవితం యొక్క లక్ష్యము, గమ్యము. ఇప్పుడు మీరు ఏ సత్సంగంలోనైనా మీరు చూడండి, మీరు మామూలుగా వెళ్తుంటారు సత్సంగాలు మనం కూడా వెళ్ళాము, మేము కూడా వెళ్ళాము. భక్తి అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. వాళ్ళు భక్తిని క్రియేట్ చేస్తారు చక్కగా ఉపన్యాసాల ద్వారా శాస్త్ర జ్ఞానాన్ని మనకి చెప్తూ ఉంటారు. మంచి విషయాలే చెప్తారండి. ఎక్కడా కూడానండి ఈ ప్రపంచంలో ఏ ధర్మకర్త, ఏ ప్రవచనకర్త కూడానండి ఎవరు కూడా తప్పుడు పనులు చేయండి అని ఎవరు చెప్పరండి. అయితే కొన్ని వేల మంది అక్కడ గుమి కూడతారు, పెద్ద గ్రౌండ్స్లో చాలా ఆర్భాటంగా ఏర్పాటు చేస్తారు. ఒక్క విషయం అక్కడ మీకు అర్థం కాని విషయం ఏంటంటే ఆత్మ మరియు పరమాత్మ యొక్క విషయాన్ని చర్చించరు. అర్థమైందండి? ఎప్పుడైతే ఆత్మ మరియు పరమాత్మ విషయాన్ని చర్చించరో, ఆత్మ అంటే స్వయము, పరమాత్మ అంటే స్వయం యొక్క తండ్రి. సో తండ్రి బిడ్డల ఆధ్యాత్మిక దృష్టికోణములో తండ్రి బిడ్డల యొక్క జ్ఞాన చర్చ ప్రవచనాలలో ఉండదు.
రెండవది, ఇప్పుడు మనం చర్చించుకున్నట్లుగా ఎయిమ్ అండ్ ఆబ్జెక్టివ్ ఉండదు. ఇప్పుడు ఈ సత్సంగం 2 గంటల సేపు కూర్చుని వింటాం, చక్కగా మధ్య మధ్యలో తప్పట్లు కొడతాము, మెచ్చుకుంటాము, మంచి విషయాలు చెప్పారండి గురువుగారు అంటాము. కానీ మనకి 2 గంటల సమయం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత నేను ఏమి చెయ్యాలి, నా జీవితం యొక్క లక్ష్యము ఏమిటి, ఈ విషయాన్ని మనం ఏమి తీసుకోమండి. అక్కడనే వింటాము, బాగుందనిపిస్తుంది, చక్కగా గౌరవంగా లేచి నిలబడతాము, తల వంచి నమస్కరిస్తాము, గురువుగారికి పాదాభివందనం చేస్తాము, అవకాశం ఉన్న వాళ్ళకి మళ్ళీ వచ్చేస్తాం. దీనికి భిన్నంగా భగవద్గీతల తత్వజ్ఞాన కోణంలో కానీ అర్థం చేసుకోగలిగితే మీ జీవితానికి లక్ష్యము గమ్యము ఇవ్వటము జరుగుతుంది. ఏమిటండి లక్ష్యము, ఏమిటండి గమ్యము? మన యొక్క లక్ష్యము ఏంటంటే సంస్కార పరివర్తన. మన యొక్క గమ్యము ఏమిటంటే పరమాత్మ యొక్క ఉనికిని కనిపెట్టటము. దీని ద్వారానే, ఎందుకంటే ఇప్పటి వరకు మన సంస్కార పరివర్తన దిశగా మన ఆలోచన వెళ్ళలేదు అంటే ఖచ్చితంగా మనం భగవంతుణ్ణి తెలుసుకోలేదు. ఒక భగవంతుడు మాత్రమే తండ్రి రూపములో, శిక్షకుడి రూపములో, సుప్రీం టీచర్ అంటారు చూసారా, పరమ శిక్షకుడు, పరమ సద్గురువు అంటారు. అర్థమైందండి? ఆ రూపంలో మనకి శిక్షణ ఇస్తూ మనకి ఏం చెప్తున్నారు? తండ్రి ఏం కోరుకుంటాడు చెప్పండి? భగవంతుడు తండ్రి అన్నప్పుడు తండ్రి ఏం కోరుకుంటాడు? బిడ్డలు బాగుండాలి అని కోరుకుంటాడు. బిడ్డలు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి, సోదర భావంతో ఉండాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఇదే లక్ష్యం కదా పరమాత్మ యొక్క లక్ష్యము. అదే చెప్తున్నారు అన్నమాట. రాజయోగం అనే ప్రక్రియ ద్వారా స్వయాన్ని తెలుసుకోండి, లక్ష్యాన్ని గమ్యాన్ని తెలుసుకోండి. కేవలం ఒక అరగంట సేపు ప్రతిరోజు మీ యొక్క సమయాన్ని స్వయం పట్ల, స్వయం యొక్క తండ్రి అయిన పరమాత్మ పట్ల మీ యొక్క ఫోకస్ కానీ ఉండినట్లయితే మీ యొక్క జీవితం ఈ జీవితమే కాదు, రాబోయేటువంటి అనేక జన్మలు చాలా అద్భుతమైనటువంటి సుఖకరమైనటువంటి జీవితాలు మీరు జన్మలు పొందుతారు. ఇది మనం ముందు మాటగా చెప్పుకుంటున్నామండి. ఇప్పుడు మొదటి అంశంగా మీ ముందు ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని ఉంచబోతున్నాను. ముఖ్యంగా దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, భగవంతుడు 205 శ్లోకాలండి నా దగ్గర లిస్ట్ ఉంది. 205 శ్లోకాలలో మీ ఇంద్రియాలను నిగ్రహం చేసుకోండి, విషయ వికారాల జోలికి వెళ్ళకండి, కామము, క్రోధము, లోభము, మోహము, అహంకారము అనేది పచ్చి వికారాలు, అవి అసుర గుణాలు. 16వ అధ్యాయం పేరే పెట్టాడు, దైవ అసుర సంపద. దైవీ గుణాల కేవలం 3 శ్లోకాలే కేటాయిస్తే మిగతా 20 శ్లోకాల పైన అసుర గుణాలకే కేటాయించడం జరిగింది. అందులో కూడా అహంకారాన్ని విడనాడండి, కామ వికారాన్ని విడనాడండి. కామము అంటే సెక్స్, లస్ట్ మరియు భౌతిక ఇంద్రియ వాంఛలు తీర్చుకోవడానికి మనసులో ఉత్పన్నమైనటువంటి కోరికలు.
సో ఈ విధంగా ఆయన 574 శ్లోకాలు, సుమారు 40% శ్లోకాలలో చెడు విడనాడండి అని చెప్పినప్పుడు మనము విడిచిపెడుతున్నామా? విడిచిపెట్టడం లేదు. విడిచిపెట్టడం కాదు కదా, ఇంకా అధిక ధోరణిలో ఆ విధంగా విషయ వికారాల వలయంలోని కోరుకొని ఆ యొక్క ఊబిలోనే పూర్తిగా మునిగిపోయి బయటికి రాలేనటువంటి పరిస్థితిలో మనం ఈ రోజున సగటు మానవుడు ఉన్నాడండి. సగటు మానవుడనండి, భక్తుడనండి, భగవంతుని ప్రేమికుడనండి అన్నారు. ఇప్పుడు మీ ముందు ఒక శ్లోకాన్ని పెడుతున్నాను. ఏ శ్లోకం అంటే 6వ అధ్యాయంలోని, 6వ అధ్యాయం కాదు సార్, మీకు చెప్తే మీరు రాసుకుంటారు కదా, నేను ఒక ఇండెక్స్ కూడా దగ్గర పెట్టుకున్నాను. ఎప్పుడన్నా ఎక్కడన్నా శ్లోకం డౌట్ వస్తే 7:11 అండి. 7:11వ శ్లోకంలో ఈ విధంగా ఒక అద్భుతమైన శ్లోకం చెప్పాడు. దాన్ని కూడా మనం భాష్యకారులు కరెక్ట్గా అనలైజ్ చేయలేదు దాన్ని. 7:11 ఒకసారి శ్లోకాన్ని వినండి. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం, బలం బలవతాహ చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఇది శ్లోకం అండి. అంటే బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. 7వ అధ్యాయం 11వ శ్లోకం. ఇక్కడ ఏమంటున్నాడు? బలవంతులలో అంటే ఇక్కడ బలవంతులలో నేను కామరాగాన్ని తొలగించే శక్తిని అంటున్నాడు. కామ వికారాన్ని అంటే లైంగిక వాంఛ, సెక్స్ లస్ట్ అంటారు కదా, లస్ట్ అన్నమాట, స్త్రీ పురుషుల సంభోగ క్రియని ఆ విధంగా అటువంటి కోరికలు అన్నమాట. కామరాగ వివర్జితం. కామరాగ అంటే దాని మీద మోహం, కామం మీద మోహం. ముఖ్యంగా కామ వికారం అంటే ఈ విధంగా సెక్స్ లస్ట్, లైంగిక వాంఛ గురించి ఎక్కువగా ఉంటుందండి. సెకండ్ స్టెప్ లో ఉంటుంది కామనలు అంటాడు. కామనలు అంటే ఏంటి? ఇంద్రియ సుఖాల పట్ల మోజుతో సుఖభోగాలతో గడపటమే జీవితం యొక్క లక్ష్యము అన్నటువంటి భావనతో ఏమవుతుందండి, ఆ విధంగానే జీవిత లక్ష్యం పెట్టుకుని దానికి సరిపడా డబ్బు లేనప్పుడు రకరకాల మార్గాలలో, ఒకసారి వక్ర మార్గంలో కూడా ధనార్జన చేయడానికి కూడా వెనుకాడని పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకని భగవంతుడు ఏమంటాడు, బలవంతులుగా నేను తయారు చేస్తాను, ఆత్మని బలశాలిగా తయారు చేస్తాను. ఎంత బలశాలిగా తయారు చేస్తాను? బలశాలిగా అంటే ఇక్కడ ఏదో జిమ్ముకు పంపించి ఎక్సర్సైజ్ చేయించి మిమ్మల్ని బలంగా చేస్తారని కాదండి. ఆంతరిక శక్తిని నేను ప్రసాదిస్తాను. ఈ రాజయోగం అనే ప్రక్రియ ద్వారా ఆంతరిక శక్తిని నేను ప్రసాదిస్తాను. ఎంత శక్తిని ప్రసాదిస్తాను అంటే మీరు ఈ విషయ వికారాల జోలికి వెళ్ళరు.
అర్థమైందండి? ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. ఎందుకు చెప్తున్నాడు? కామ రాగ వివర్జితం అన్నాడు. త్యజించే విధంగా మీకు బలాన్ని నేను చేకూరుస్తాను. ఒకసారి గమనించండి. ధర్మావిరుద్ధో భూతేషు, ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ అన్నాడు. ఇక్కడ దీనిని అర్థం చేసుకోలేకపోయారు. నేను ఒక రకమైనటువంటి కామాన్ని నేను ప్రోత్సహిస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను అన్నాడు. అర్థమైందండి? కామోస్మి, దానికి నేనే అయ్యున్నాను, నేనే ప్రోత్సహిస్తాను ఈ రకమైనటువంటి కామాన్ని అంటున్నాడు. చూసారా? అది మామూలుగా భాష్యకారులు కామ వికారం కింద చెప్పడం జరిగిందన్నమాట. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే బేసికల్గా మనం ఒక్క తప్పు చేస్తున్నాం. శ్రీమద్ భగవద్గీతని ఒక్క శ్లోకం ఆధారంగా మనము ఒక కంక్లూజన్ డ్రా చేసుకుని దాని ప్రకారంగా భగవంతుడు ఈ విధంగా నేనే కామ వికారాన్ని, నేనే కామ వికారాన్ని అని చెప్తూ భగవంతుడే ప్రోత్సహిస్తున్నాడు. నాయనా పర్వాలేదు, కామ వికారం పరిమితిగా మనం చేసుకోవచ్చును. ఇది గవర్నమెంట్ మన భగవంతుడు మనకి ఒక ముద్ర వేసి ఇచ్చేసాడు, చేసుకోనైనా పరిమితంగా చేసుకో అని చెప్పాడు. ఆ విధంగా భావించుకున్నారు. ఒక్కసారి దీన్ని విశ్లేషణ మళ్ళీ చేయండి, అర్థం చేసుకోండి. రెండో పంక్తి, మూడో పంక్తి, నాలుగో పంక్తి ఏమంటున్నాడు? ధర్మావిరుద్ధో భూతేషు. భూతేషు అంటే 850 కోట్లు అని గుర్తుపెట్టు. ఎక్కడైనా భూత భూతేషు, సర్వభూతేషు, మమ భూతేషు, మమ భూత, అర్థమైందండి? భూత అంటే 850 కోట్ల మనుషుల గురించి పంచభూతాలతో తయారు కాబడినటువంటి ఈ యొక్క శరీరం అనబడేటువంటి వస్త్రాన్ని ధరించి ఈ యొక్క సృష్టి నాటక రంగంపై విద్యుక్త పాత్రని అభినయిస్తున్నటువంటి వాళ్ళు అనమాట. ఏమంటున్నాడు అక్కడ? ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి. కామోస్మి అంటే నేనే ఆ కామాన్ని అంటున్నాడు. భరతర్షభ, భరతర్షభ అంటే భరత వంశములో పుట్టినటువంటి శ్రేష్ఠుడా. అర్థమైంది? అంటే ఏంటి? భగవంతుడికి చాలా ఇష్టుడా. ఎందుకంటే అతనే వింటున్నాడు. అర్జునుడి లక్షణాలు మనకు కూడా ఉన్నట్టయితే మనం కూడా భరతర్షభ అంటే మనం కూడా ఈ భారత వంశంలో శ్రేష్టమైనటువంటి ఆత్మలము. అర్థమైంది? ఒక్కసారి గమనించండి. బలవంతులలో నేను బలాన్ని ఇస్తున్నాను, కామ రాగాన్ని తొలగిస్తున్నాను. అంటే భగవంతుడేమో రెండు రకాల మనుషుల్ని సృష్టించాడండి. నువ్వు పాడైపోయావయ్యా, కామవికారంతో నువ్వు ఏమైనా పర్వాలేదు, నీకు పర్మిషన్ ఇస్తున్నాను, నేనే ఆ కామవికారాన్ని. బలవంతుల్లో మాత్రం ఆంతరికంగా నా మాట విన్నటువంటి వాళ్ళు నిత్యము రాజయోగ ప్రక్రియ ద్వారా ఆత్మ పరమాత్మ ఉనికిని కనిపెట్టి సంస్కార పరివర్తన చేసుకునే దిశగా వెళ్ళినటువంటి వాళ్ళని నేను రక్షించుకుంటాను అంటే నిజంగా భగవంతుడు పక్షపాతి అన్నమాట. ఒక వర్గాన్ని అంటే బలహీనులు బలవంతులు అనుకోండి. ఇప్పుడు బలవంతులు అన్నాడంటే బలహీనులను, మిగతా వాళ్ళు బలహీనులని అర్థం.
అలా ఉండదండి. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియ. 9వ అధ్యాయం 20 శ్లోకం తీసుకోండి. నాకు ఒకరి పట్ల ద్వేషము లేదు, ఒకరి పట్ల ప్రత్యేకమైన ప్రేమ లేదు, సమానమైన మోహం ఉన్నది అంటున్నాడు. ఏమండి? నిర్వైర సర్వభూతేషు అన్నాడు, సర్వభూత హితేరతాహ అన్నాడు. ఏమండి? పితాహమస్య జగతః అన్నాడు. అక్కడ జగత్తులో ఉన్న పిల్లలందరూ నా సంతానమే, అందరి యొక్క ఆధ్యాత్మిక అభ్యున్నతి కోసం నేను ఈ జ్ఞానాన్ని మీ అందరికీ చెప్తున్నాను. కేవలం ఏదో పుక్కిటి పురాణం లాగా చెప్పడం లేదు. నేనేదో వింటే మీకు ఏదో బాగుంటుంది, మానసిక ఆనందాన్ని కలిగించడం కోసం నేను చెప్పడం లేదు. మామూలుగా మీరు వినేటువంటి ప్రవచనాలు విన్నటువంటి ఒక మానసిక ఆనందం కోసం వెళ్తారు. ఇంట్లో అలజడిగా ఉంది, కాస్త టెన్షన్గా ఉంది, రండి పైన వచ్చారు పెద్దవాళ్ళు ఎవరో ఒక సత్సంగం చేస్తున్నారు, వెళ్ళి విందాము కదా, వింటే కాస్త మనశ్శాంతి ఊరట కలుగుతుంది కదా అని వెళ్తాము. ఒక లక్ష్యము గమ్యంతో కాకుండా. అంటే రెండు వర్గాలు అంటూ ఏం లేదు, బలహీన వర్గము బలవంతుల వర్గం అంటే లేదు. బలహీన వర్గం అంటే ఏమన్నట్టు అంటే ఎవరైతే భగవంతుడి మాట వినరో వాళ్ళు బలహీనులు అన్నమాట. వాళ్ళ మాట వినని వాళ్ళ కోసం మీరు భలే భలే తప్పుడు పనులు చేయండి అని చెప్తాడా? చెప్తే వారిని భగవంతుడని అనొచ్చా మనము? ఒకవైపున ఈశ్వర సర్వభూతానం అంటున్నావు నాయన. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అక్కడ ధర్మావిరుద్ధో అన్న పదాన్ని మనం అండర్లైన్ చేసుకోండి, అర్థం చేసుకోవాలి. ధర్మావిరుద్ధో అంటే అర్థం ఏమిటి? ధర్మా అవిరుద్ధో అంటే ధర్మానికి విరుద్ధముగా కానటువంటి కామాన్ని. అర్థమైందండి? ధర్మమా ఎందుకు ధర్మ అనే పదం వాడాడు ఇక్కడ? నేను దేని కొరకు వచ్చాను? ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి. నేను చేపట్టినటువంటి లక్ష్యం ఏమిటి? నా యొక్క లక్ష్యం ఏమిటి? కలియుగం యొక్క అంతిమ స్థితి వరకు మీరు తీసుకుని వచ్చారు. నేను చక్కగా మిమ్మల్ని సత్యయుగములో దేవి దేవత సంస్కారాలతో మిమ్మల్ని అక్కడ జన్మ ఇచ్చి సత్యయుగము ఓపెన్ చేస్తే మీరేం చేస్తున్నారంటే దిగుతూ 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 ఎక్కడికి వచ్చేసారు? చివరి కలియుగం యొక్క అంతిమ సమయంలో కుళ్ళిపోయి ఆత్మని బాగా బంకలాగా తయారు చేసుకుని ఆ విధంగా మీ వల్ల కాలేదు. ఇప్పటి వరకు మీరు ఎన్ని సత్సంగాలు విన్నారు, ఎన్ని పూజలు పునస్కారాలు యజ్ఞాలు యాగాలు జపాలు తపాలు వ్రతాలు నోములు గుడులు మందిరాలు గోపురాలు చర్చిలు మసీదులు ఎన్ని కట్టించుకుని ఎన్నో ఈ విధంగా ధర్మ గ్రంథాల పఠన పారాయణ శ్రవణ ఇన్ని చేస్తున్నా కూడా మీ ఆత్మని మీ అంతట మీరు కానీ ఇంకా ఇతర విశిష్ట వ్యక్తుల ద్వారా కానీ దేవీ దేవతల యొక్క పూజా పునస్కారాల విధానము ద్వారా కానీ తీర్థయాత్రల ద్వారా కానీ అనేక రకాల విధానాల ద్వారా మీరు ఆత్మని సంస్కరించుకోలేదు. నేను వచ్చింది కేవలం ఆత్మని సంస్కరించడానికే, వేరే లక్ష్యము లేదు. అందుకనే మీరు నన్ను ఏమన్నారు? పతిత పావన అన్నారు.
మేము పతితులం అయిపోయి వికారాల మార్గంలో పడిపోయి మేము పతితులం అయిపోయాము తండ్రి, మమ్మల్ని వచ్చి పావనంగా తయారు చేయి తండ్రి అని మన జన్మ జన్మలుగా మన పూజలలో మన ప్రార్థనలు ఆలకించి భగవంతుడు స్వయంగా ఆ పని చేస్తున్నాడు, వర్తమానంలో చేస్తున్నాడు. మీరు నమ్మినా నమ్మకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది తిరుగులేని తిరస్కరించలేని సత్యం. ఇప్పుడు ధర్మానికి విరుద్ధము కాని ధర్మ అవిరుద్ధం అనాలి అక్కడ. ధర్మావిరుద్ధం అంటే ధర్మ అవిరుద్ధం అంటే ధర్మానికి విరుద్ధము కాని అంటే నేను చేపట్టినటువంటి ధర్మ సంస్థాపన కర్తవ్యానికి విరుద్ధంగా మీరు ఎటువంటి పనులు కూడా చేయకూడదు. మీరు ఒక సంకల్పం చేస్తే ఆ శక్తిని నేను ప్రదానము చేస్తాను. ఏమిటండి చెప్పండి? ధర్మానికి విరుద్ధము కానటువంటి ఆలోచనలు, మాటలు, కర్మలు ఏ విధంగా ఉంటాయి? నేను ఆత్మజ్ఞానిగా అవ్వాలి, స్వయాన్ని ఆత్మగా, భగవంతుడు ఆత్మ అని చెప్పి ఎన్నో శ్లోకాల ద్వారా మనకు చెప్పడం జరిగింది. కానీ నేను ఆత్మని అనుభవం చేసుకోలేకపోయాను. ఇప్పుడు ఒక సువర్ణావకాశం నాకు లభించింది. కొన్ని లక్షల మంది ఇప్పటికే ఈ యొక్క విషయాన్ని గమనించి వాళ్ళు ఒక చక్కటి మార్గాన్ని ద్వారా ప్రయాణం చేస్తూ ఆధ్యాత్మిక చింతనలో, పరమాత్మిక చింతనలో సంస్కార పరివర్తన చేసుకుంటున్నారు. సో ఆ కామం అన్నమాట. కామము అంటే ఇక్కడ కామనలు, కోరికలు, లైంగిక వాంఛ కాదండి. అర్థమైందండి? అటువంటి కామన మీరు చేసినట్లయితే దానిలో నా శక్తి ఇమిడి ఉంటుంది. అటువంటి కామన నేనే అంటున్నాడు. ఎందుకు నేనే అంటున్నాడు? ఎందుకంటే నా కర్తవ్యంలో నువ్వు తోడుంటున్నావు కదా. నువ్వు కేవలం ఒక సంకల్పం చేస్తున్నావు, భగవంతుడి కర్తవ్యంలో నేను తోడుగా ఉంటాను, భగవంతుడా నాకు ఆ శక్తిని ప్రసాదించు, నీ మార్గంలో నడుస్తాను అంటే అటువంటి కామన ఉండాలి. ఆత్మ చింతన చేసుకుంటాను, సంస్కార పరివర్తన చేసుకుంటాను, విషయ వికారాల వలయం నుండి బయటకు వస్తాను, ఆత్మని శుద్ధంగా చేసుకుంటాను, పవిత్రంగా చేసుకుంటాను. కేవలము నోటి ద్వారా ఆత్మశుద్ధి లేని ఆచారం అది అలా అనుకోవటం కాదండి. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరిపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వ ఆత్మశుద్ధయే. శరీరము, మనసు, బుద్ధి, మన ఇంద్రియాలు ఇవన్నీ కూడా ఇప్పుడు వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని కేవలం ఆత్మశుద్ధి కోసమే వాడుకోవాలి. అది కదా 5వ అధ్యాయంలో 11వ శ్లోకం చెప్పినటువంటి మార్గదర్శక సూత్రము. సో ఆ విధంగా అడుగులు వేసేటువంటి వాళ్ళు నేను పరమాత్మ తెలుసుకుని తీరుతాను. ఇన్ని లక్షల మంది కనిపెట్టినప్పుడు నేనెందుకు కనిపెట్టడానికి వీల్లేదు? ఒకవేళ నిజంగా భగవంతుడు అనేవాడు లేకపోయినట్లయితే నేను చెప్తాను ప్రపంచానికి భగవంతుడు లేడు, ఈ విధంగా చెప్తున్నది తప్పు అని కూడా చెప్పొచ్చండి. ఛాలెంజ్ కూడా చేస్తున్నాం కదా.
అందువల్ల భగవంతుడు అంటున్నాడు, నా మార్గాన్ని అనుసరించి నా యొక్క దివ్య కర్తవ్యాన్ని సమర్థించేటువంటి ఎటువంటి కామనను కోరికలు మీకున్నా అందులో నేను శక్తిని ఇస్తాను అని అర్థమైంది. అర్థమైందని ఎందుకంటే ఇంత గట్టిగా చెప్తున్నాను, ఎందుకంటే ఈ యొక్క శ్లోకము ద్వారా సమూలంగా ఎక్కడ రెస్ట్రిక్టెడ్గా నేను కామ వికారాన్ని పర్మిట్ చేస్తున్నాను అన్నటువంటి ఆలోచన భాష్యకారులకు ఆ విధంగా అన్వయించుకుని ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ సమూలంగా కేవలం ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని సమర్థించేటువంటి ఆ కామనలు కోరికలు మాత్రమే భగవంతుడు బలవంతులలో మాత్రము ఆ శక్తిని సమూలంగా నింపుతాను. కాబట్టి మీరు బలహీనులుగా ఉన్న వాళ్ళు బలవంతులుగా అవ్వండి. ఈ విధంగా ధర్మ సంస్థాపన కర్తవ్యంలో నాకు తోడు నీడుగా ఉండండి. దీనికి ప్రతిఫలంగా నేను మీకు గిఫ్ట్ ఏమిస్తున్నాను, ఈ జన్మలో కూడా బ్రహ్మాండంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, దివ్యంగా ఉంటారు. రాబోయేటువంటి అనేక జన్మలు స్వర్గ సుఖాలను అనుభవించేటువంటి దివ్య జన్మలు మీకు గిఫ్ట్గా నేను ప్రసాదిస్తున్నాను. భగవద్గీత ఏం రాశారు చెప్పుకొని మనం రెండో అంశం మనం ఏంటంటే మనం నుంచి చెప్పుకుందామండి. ఇది 7వ అధ్యాయం అంటే జ్ఞాన విజ్ఞాన యోగం అండి. చాలా ముఖ్యమైనదండి. జ్ఞాన విజ్ఞాన యోగం ఒకటి, రాజవిద్య రాజగుహ్య యోగం ఒకటి, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం ఒకటి, సాంఖ్య యోగం ఒకటి, ప్లస్ దైవాసుర సంపద విభాగ యోగం. చాలా ముఖ్యమైన విషయాలు, చాలా ఈజీగా అర్థమవుతాయండి. కేవలం మనం ఏం చేయాలంటే బుద్ధి నేత్రాన్ని తెలుసుకుంటే చాలు, ఇంకేమి చేయక్కర్లే. ఎందుకంటే అంధవిశ్వాసం ద్వారా మనం ఎక్కడికి వెళ్ళలేమండి. చివరికి సమయం అయిపోతుంది, వయసు అయిపోతుంది, ఆయుష్ దగ్గర పడుతుంది, ఆయుష్ పూర్తి అయిపోతుంది, మృత్యువు దగ్గర పడుతుంది. చివరికి లాస్ట్ స్టేజ్లో మనం చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది అనమాట. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినా కూడా నేను పొందలేకపోయేనే, నా భగవంతుడు తప్పు కాదు, భగవంతుడు నన్ను కూడా బిడ్డగా గుర్తించాడు, నాకు కూడా ఒక మార్గదర్శక సూత్రాలను ఇచ్చి మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నాడు, అయినా నేను నిర్లక్ష్య ధోరణిలో నేను దాన్ని వదిలిపెట్టాను అన్నటువంటి బాధ మనకు కలుగుతుందండి. బలం బలవతాం కామరాగ వివర్జితం ధర్మ విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఏమన్నాడు ఇక్కడ చూడండి, ఓ భరతశ్రేష్ఠ, బలవంతులలో కామరాగరహితమైన బలమును నేను. బలవంతులలో కామరాగరహితము అండర్లైన్ చేసుకోండి. బలవంతులలో కామరాగరహితమైన బలమును నేను, భూతములన్నింటి యందును. ఇక్కడ బలవంతులతో ఒక్కటే చెప్పాడు, తర్వాత భూతములన్నింటి యందును, భూతేషు అన్నాడు కదా, సమస్త ప్రాణుల యందు అని బ్రాకెట్లో పెట్టాడు. ధర్మమునకు విరుద్ధము కాని శాస్త్ర సమ్మతమైన, సరే ఇక్కడ పొరపాటు చేశారనమాట, శాస్త్ర సమ్మతమైన కామమును నేనే. ఇది అక్కడ మనం సవరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రెండవ విషయానికి వద్దామంటే భగవద్గీతలో మనం 4 శ్లోకాలు చెప్పుకున్నట్టున్నాము కదా. ప్రజడు రెండవ అధ్యాయంలో 54 నుంచి ప్రారంభమవుతుంది.
ఎందుకు రాసుకోమని చెప్తున్నాను అంటే మీకు కూడా విశ్వాసం పెరుగుతుందన్నమాట భగవంతుడి పట్ల, భగవంతుడు చెప్పిన జ్ఞానం పట్ల. 54తో ప్రారంభించాం, 54, 55, 56, 57 చెప్పుకున్నాం. ఇప్పుడు 58 అండి, రెండవ అధ్యాయంలోని 58. చాలా సింపుల్గా చెప్తానండి. ఏమంటున్నాడు చూడు, ఒకసారి శ్లోకాన్ని వినండి. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఇదండి స్థితప్రజ్ఞుడు అనేది ఏంటంటే మనకి ఎండ్ రిజల్ట్ అన్నమాట. ఈ రాజయోగం అనే ప్రక్రియ ద్వారా మనకి స్థితప్రజ్ఞత అనేది ఎండ్, మనకి నెట్ రిజల్ట్ ఏమొస్తుంది, ఇంత చేయటం వల్ల ఏమొస్తుంది అంటే నీ యొక్క మానసిక స్థితి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఎటువంటి పరిస్థితి వచ్చినా, ప్రపంచం అంతా అతలాకుతలం అయిపోయినా, ఇంట్లో ఏదన్నా అనుకోనటువంటి సంఘటన జరిగినా, ఎవరన్నా మృత్యువు చెందినా, ఇక్కడ ఎవరికో ఒక యాక్సిడెంట్ జరిగినా, ఏమైనా జరగనివ్వండి, ప్రపంచం అంతా కూడా సమూలంగా ప్రళయమైనా సంభవించండి, మీరు బ్రతికున్నంత వరకు మీ యొక్క స్థితి, మానసిక స్థితి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇది భగవంతుడి వాగ్దానము. 18 శ్లోకాలు చెప్తున్నాడు ఆయన. 18 శ్లోకాల్లో డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్ లో వివరిస్తూ ఉన్నాడు. యదా సంహరతే చాయం కూర్మోంగా నీవ సర్వశః. అర్థమైందండి? ఒక్కసారిగా ఇక్కడ ఏమంటున్నాడు? యదా సంహరతే చ అయం కూర్మోంగాని. కూర్మం అంటే ఏంటంటే టార్టైజ్, టర్టల్ అంటారు కదా, టార్టైజ్ అంటే తాబేలు. ఇక్కడ తాబేలు యొక్క ఉదాహరణ తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? చక్కగా ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. మీరు ఎవరన్నా ఎప్పుడైనా జూకి వెళ్ళి ఉంటారు, పెద్ద పెద్ద తాబేళ్లు కనబడుతూ ఉంటాయి, పిల్లల పైనుంచి రాళ్ళు విసురుతుంటారు. ఒక్కసారి ఏదైనా కొంచెం ఆపద కలిగించే వస్తువు తన మీద పడుతుంది అనేటువంటి భయము కలిగినప్పుడు ఏం చేస్తుందండి? తల దగ్గర పడుతుందంటే తల లాగేసుకుంటుంది లోపలికి, కాళ్ళ దగ్గర పడుతుందంటే కాళ్ళు లాగేసుకుంటుంది. అదేవిధంగా అది ఎప్పుడు కూడా ఆ పైన ఉన్నటువంటి కొండలాగా ఉంటుంది. పెద్ద పెద్ద తాబేళ్ళు చూస్తే కొండలాగా కనబడుతుంది, చిన్న సైజు కొండలాగా కనబడుతుంది. అందులో లోపల ఇముడ్చుకొని కూర్చుంటూ పోతుంది. నాకు ఇప్పుడు అవసరము లేదు, నాకు ఏ పని నాకు లేదు, నేను చక్కగా ఆ మూతి, కాళ్ళు, చేతులు అన్నీ లాగేసుకుని లోపలికి వెళ్ళి ముడుచుకుంటాను, చక్కగా ఎంజాయ్ చేస్తాను, నేను సేఫ్గా ఉంటానంటే సేఫ్ అండ్ సెక్యూరిటీ జోన్లోకి వెళ్ళిపోద్ది అనమాట. సో ఆ విధంగా, ఏ విధంగా, యదా అంటే ఏ విధంగా అయితే తాబేలు తన ఇంద్రియాలను ముడుచుకుంటుందో అదే విధంగా మనము కూడా ఏం చెయ్యాలంటున్నాడు? ఇంద్రియాణింద్రియార్థేభ్య అన్నాడు. ఇంద్రియాలు అంటే నేను చెప్పాను కదా, ఇంద్రియాలు అంటే పంచ జ్ఞాన ఇంద్రియాలు ముఖ్యము. శ్రోత్ర చక్షు స్పర్శ, శ్రోత్ర చక్షు జిహ్వ గ్రాణ ఏమన్నాడు? శ్రోత్ర, శ్రోత్రం చక్షు, ఏమంటే శ్రోత్రం అంటే ఇదండి, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక. అర్థమైందండి? చర్మము ఇది. ఆ విధంగా ఈ 5 జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఈ 5 జ్ఞానేంద్రియాలు 5 ఇంద్రియ విషయాలతో కనెక్షన్ అవుతుంది. అప్పుడే మనకి ఈ వికారాలు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, చెడు పనులు కానీ చేస్తాం. అర్థమైంది? త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ గ్రాణం అండి. ఇది ఇందాక నేను సరిగ్గా చెప్పలేదు. త్వక్ అంటే చర్మము, చక్షు అంటే కళ్ళు, త్వక్ చక్షు శ్రోత్ర అంటే చెవులు, తర్వాత ఏమన్నా జిహ్వ అంటే నాలుక, గ్రాణ అంటే ముక్కు. త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ గ్రాణ ఇది ఇంపార్టెంట్. ఈ 5 ఏం చేస్తుంది? శబ్ద స్పర్శ రూపరసగంధాలు. శబ్ద స్పర్శ రూప రసగంధం, శ్రోత్ర త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ గ్రాణ, ఈ 5 ఐదుకి కంబైన్ అవుతుంది అనమాట. ఏమవుతుంది ఇక్కడ? ఏమన్నా శబ్ద స్పర్శ రూప రస, రూప ఇక్కడ ఏంటంటే కళ్ళు ఆ రూపాన్ని చూస్తుంది. మంచి రూపం చూస్తే మంచిగా ఉంటుంది, చెత్త చిత్రం చూస్తే చెడుగా ఉంటుంది. అర్థమైంది? స్పర్శ చర్మము, ఇక్కడ త్వక్ అన్నాడు, ఇది స్పర్శ అని అర్థమైందండి. త్వక్ చక్షు స్పర్శ, త్వక్ శ్రోత్ర, శ్రోత్ర అంటే చెవులు, అక్కడ ఏం చెప్పాడు? శబ్ద అన్నాడు. అర్థమైందండి? ఐదు ఐదుకి కంబైన్డ్ గా పెట్టాడు. ఇది ఇంద్రియ విషయాలు అన్నాడు, ఇది ఇంద్రియాలు అన్నాడు, ఇది ఇంద్రియాలు, ఇది ఇంద్రియ విషయాలు. ఇప్పుడు ఎలా ముడుచుకోవాలంట? ఇంద్రియాలు ఇంద్రియ విషయాల నుండి ముడుచుకోవాలంట. ఎప్పుడు? పని లేనప్పుడు. మీకు చూడాలి అనుకున్నప్పుడు మీరు కళ్ళ ద్వారా చూస్తారు, మీకు చూడవలసిన పని లేదు. ఇప్పుడు ధ్యానం చేస్తున్నారు, ఎవరు చూడాలి? అక్కడ చూడాలి, ఇక్కడ చూడాలా? మీరు ముడుచుకోవాలి. వినవలసిన పని లేదు, అయిపోయింది. మీరు ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలో ఇచ్చేసారో, మీ పిల్లలు మీ భార్య వాళ్ళంతా ఏం చెప్పారు, కుటుంబ సభ్యులు చెప్పింది విన్నారు, వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చారు, ఇప్పుడు పని అయిపోయింది, చాలా ఫ్రీగా ఉన్నారు, కూర్చొని ఉన్నారు, ముడుచుకోండి. అర్థమైందండి? ఈ యొక్క ఇంద్రియాలు, పంచ ఇంద్రియాలు, పంచ ఇంద్రియ విషయాలతో ఆ విధంగా ఏం చేయాలి? ముడుచుకొని ఇంద్రియ విషయాల ప్రభావంలోకి ఇంద్రియాలు రాకూడదు. అర్థమైందండి? తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. ఆ విధంగా ఉన్నట్లయితే నీవు స్థిత ప్రజ్ఞుడిగా అవుతావు. స్థిత ప్రజ్ఞుడి యొక్క లక్షణాలు భగవంతుడిని అడిగాడు కదా, అర్జునుడు అడిగాడు కదా, ఆయన ఏం చెప్తున్నాడు? ఎవరైతే ఇంద్రియాలను ఆ విధంగా ముడుచుకుంటారో, ఇంద్రియ విషయాల నుండి ముడుచుకుంటారో వాళ్ళు స్థిత ప్రజ్ఞులు. ఏ విధముగా అయితే తాబేలు తన ఇంద్రియాలను ముడుచుకుని ఆ విధంగా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతుందో, ఇంద్రియాల వల్లేనండి. ఎన్ని ఒక దగ్గర దగ్గర ఒక 80 శ్లోకాల్లో ఇంద్రియాల గురించి చెప్తాడు. ఎందుకంటే ఇంద్రియాల ద్వారానే చెడు పనులు మనుషులు చేస్తున్నారు కాబట్టి. ఇంద్రియస్య ఇంద్రియస్యే దే రాగద్వేషో వ్యవస్థితు అంటాడు.
అర్థమైందండి? అందువలన ఇంద్రియాలని కంట్రోల్లో పెట్టుకుంటే ఆటోమేటిక్గా అదే దేని ద్వారా కంట్రోల్లో పెట్టుకోవాలి? బుద్ధి ద్వారా కంట్రోల్లో పెట్టుకోవాలి. మనస్సు బుద్ధి ద్వారా కంట్రోల్లో పెట్టుకోవాలి. అందుకనేమన్నాడు? మనస్సుని మన్మనాభవ అన్నాడు. మన్మనాభవ అంటే ఏంటి? నీ మనసుని పరమాత్మ వైపు లగ్నము చేయి, దానినే రాజయోగము అంటున్నాడు. మయ్యర్పిత మనోబుద్ధి యోమద్భక్త సమే ప్రియ అన్నాడు. మయ్యేవ మన ఆధస్త్వ మయి బుద్ధిం నివేశయ నివశిష్యసి మయ్యేవ అథ ఊర్ధ్వం న సంశయ. ఇది 12వ అధ్యాయం 8వ శ్లోకములో నీవు నా దగ్గరకు వచ్చేస్తావంటున్నాడు. నీ మనసుని నా మీద పెట్టు, నీ బుద్ధిని నా మీద పెట్టినట్లయితే నీకు సంశయమే అక్కర్లేదు. నీవు అత ఊర్ధ్వం నా సంశయ, నా దగ్గరికి వచ్చేస్తావు. నా దగ్గరికి వచ్చేస్తే ఇంక ఇంద్రియాలు ఏం చేస్తాయి? నిన్ను ఏమీ చేయలేవు. ఇదంతా సన్యాసిగా వెళ్ళిపోయి కాషాయ వస్త్రాలు వేసుకొని గడ్డాలు మీసాలు పెంచుకొని బయటికి వెళ్ళిపోయి ఆ విధంగా చేయమని చెప్పట్లేదండి. నీవు ఎక్కడున్నావు అక్కడి నుంచే ఈ విధంగా జ్ఞానం ఆధారంగా నీవు ఇంద్రియాలని కంట్రోల్ చేసుకున్నట్లయితే, ఏ విధంగా అక్కడ తాబేలు ఏ విధంగా చేసుకుందో ఆ విధంగా చేసుకున్నట్లయితే నీవు స్థితప్రజ్ఞుడివి అని చెప్తున్నాడు. ఒక్కసారి భగవద్గీతలో ఏం చెప్పాడు చెప్పుకొని మనం ఈ యొక్క ఎపిసోడ్ని ముగించుకుందామండి. 2వ అధ్యాయంలో యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాబేలు, అర్థమైందండి, తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకొనున్నట్లుగా, అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకొనున్నట్లుగా ఇంద్రియములను, ఇంద్రియార్థముల అంటే బ్రాకెట్లో ఇచ్చాడు విషయాదులు, విషయాదులు అంటే శబ్దస్పర్శ రూపరసగంధ నుండి అన్ని విధముల ఉపసంహరించుకొనిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా ఉన్నట్లు భావింపవలెను. ఇక్కడితో మనం ఈ చర్చను ముగించుకుందామని తదుపరి ఎపిసోడ్లో మరొక శ్లోకాన్ని, మరొక అంశాన్ని మీ ముందుకు తీసుకుని వస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు శీర్షికలో శ్రీ త్రినాథ్ గారు స్థితప్రజ్ఞత్వం గురించి దాని రహస్యాలను కొన్నింటిని చర్చించారు. వారికి ధన్యవాదాలు.
నమస్కారం.